హాయ్ అండి అందరికీ, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇప్పుడు కొంచెం నాకు ఫీవర్ అయితే తగ్గింది, కొంచెం డల్నెస్ అయితే ఉంది, తొందరలోనే క్లియర్ అయిపోతాను. సో మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఈరోజు మన బ్లాగ్ ఏంటంటే, నేనైతే హెల్త్ బాగోక వీడియోస్ అయితే చేయట్లేదు కదండి, చిన్న వీడియో అయితే చేసి పెడదామని వాళ్ళ బ్లాగ్లో తీస్తున్నాను అన్నమాట. సో జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ వీడియో అన్నమాట. సో ఏం లేదండి, అంతా బాగానే ఉంది. సో నేను కూడా బాగున్నాను, హెల్త్ కూడా ఇప్పుడు బాగానే ఉంది. సో రెగ్యులర్గా వీడియోస్ అయితే ఇంకా వస్తూ ఉంటాయి, మిస్ అవ్వకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో నాకు వాచ్ టైం అయితే కొంచెం తక్కువగా ఉంది ఛానల్ మానిటైజేషన్ చేసుకోవడానికి. ప్లీజ్ నా లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ కూడా చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మీరైతే. సో ఇంకా కొంతమంది ఏంటంటే నాకు పని పాట లేక నేను వీడియో చేసుకుంటున్నాను అని అంటున్నారండి. సో బయట అన్నమాట, నాకు కామెంట్ సెక్షన్లో ఎవరు కామెంట్ చేసి అయితే చెప్పలేదండి. సో నా సబ్స్క్రైబర్స్ అయితే కాదు, కొంతమంది ఊళ్ళో ఉన్న కొంతమంది అంటున్నారన్నమాట. సో పని పాట లేక అయితే నేను వీడియోస్ చేయట్లేదండి, నాకు ఇష్టం కాబట్టి వీడియోస్ చేయడం అనేది చేస్తున్నాను. నాకు ఇష్టమైన పనే కదా నేను చేయాలి ఎప్పుడైనా సరే. నాకు నాకు ఏది నచ్చుతుందో నేను అదే చేస్తున్నాను. మీకు ఎందుకు అంత ఇబ్బంది నాకు అర్థం కావట్లేదు. నేను మీ ఇంటికి రాలేదు, మీ ఇంటికాడ వీడియో తీయలేదు, మీ గురించి వీడియోలో చెప్పలేదు కదా, మరి మీకు ఎందుకు అంత ప్రాబ్లం నాకు అర్థం కావట్లేదు. సో నా ఇంట్లో నేనుండి నా వీడియోస్ నా ఫోన్లో నేను తీసుకున్నా కూడా మీకు ఓర్వలేనితనం అని అనుకుంటున్నాను నేనైతే. సో నేను పైకి ఎదుగుతున్నాను అంటే మీరు చూడలేక అలా చెప్తున్నారని అనుకుంటున్నాను నేనైతే. సో మీరు అలా అనుకుంటే నా తప్పేమీ లేదండి. సో నాకు నచ్చింది కాబట్టి నేను వీడియోస్ చేసుకుంటున్నాను, మీరు అనుకోండి నాకు ఇబ్బంది ఏమి లేదు. సో మీరు అనుకున్న నాకు నష్టం కూడా ఏమీ లేదు. మీరు చూడకపోయినా నా వీడియోస్ మరేం పర్వాలేదు. నాకు మంచి సబ్స్క్రైబర్సే ఉన్నారు, నాకున్న సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నాకు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. నా సబ్స్క్రైబర్స్ నాకు ఉంటే చాలు, మీరు చూడకున్నా నాకేం ప్రాబ్లం లేదు. చూసి తిట్టుకుని పేర్లు పెట్టే సబ్స్క్రైబర్స్ నాకు అక్కర్లేదండి. నన్ను నన్నుగా ఇష్టపడే సబ్స్క్రైబర్స్ నాకు కావాలి. సో నేను నాకు ఎంత పనున్నా నేను నేను ఈ టైంని వీడియోస్ కోసం కేటాయించుకునే ఈ టైం అనేసి నేను అనుకుంటున్నాను. నేను పిల్లల్ని చక్కబెట్టుకుంటాను, ఇంకా మా బావని చక్కబెట్టుకుంటాను, మామయ్య అమ్మమ్మ అందరు మేము ఆరుగురు మంది ఫ్యామిలీ మెంబర్స్ అయితే మా ఆరుగురిని నేను చూసుకుంటూ నా పని నేను చేసుకుంటూ నేను మిషన్ కుట్టుకుంటూ వీడియోస్ చేసుకుంటున్నాను. మరి మీకు ఎందుకు వస్తుందో అంత ఇబ్బంది నాకు అర్థం కావట్లేదు.
మీకు ఇబ్బంది వచ్చినా నాకు నష్టం ఏమీ లేదండి. నాకు ఇష్టం కాబట్టి నేను అకంటూ నాకు గుర్తింపు తెచ్చుకోవాలి కాబట్టి నేను అనుకుంటున్నాను కాబట్టి వీడియోస్ చేసుకుంటున్నాను. దానికి మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటనేది ఇప్పుడు కూడా నాకు అర్థం కావట్లేదు. నా నేను ఏ వీడియో రిలీజ్ చేసినా అది చూసి చెప్పుకునే జనం ఎక్కువైపోయారన్నమాట. నాకు అవి నాకు తెలుస్తాయి కదా, ఊరన్నాక ఊర్లో ఏం మాట్లాడుకుంటున్నారో తెలియకుండా అలా ఉంటుందో చెప్పండి. అది కూడా మన గురించి మన గురించి అనుకున్నప్పుడు ఖచ్చితంగా తెలుస్తుందండి. సో నాకు వినపడుతున్నాయి, కానీ వినపడినా వినపడినట్టు ఎందుకుంటున్నానంటే కనుక మీరు నా వీడియోస్ చూసి పేర్లు పెడుతున్నారంటే కుళ్ళుకుంటున్నారని అర్థమైంది నాకైతే. మీరు కుళ్ళుకొని నాకు అభ్యంతరం ఏమీ లేదు. సో మీరు చూడకపోయినా నాకేం పర్వాలేదు. నేను చెప్పాలనుకున్నది అయితే ఇది. సో కొంతమంది చెడు దృష్టి అయితే నా మీద పడింది, హెల్త్ కొంచెం సపోర్ట్ చేయట్లేదు, కానీ పర్లేదు ఇప్పుడు కొంచెం సెట్ అవుతున్నాను. మళ్ళీ ఎప్పుడులాగే వీడియోలు అయితే తీసుకుంటాను. మీరు చూస్తే చూడండి, లేకుంటే లేదు. నాకు సపోర్ట్ చేసే సబ్స్క్రైబర్స్ అయితే నాకున్నారు. అది నేను చెప్పాలనుకున్నది ఈ వీడియోలో. సో ఇప్పుడు నాకు కొంచెం బాగానే ఉందండి, ఫీవర్ తగ్గింది, అంతా బాగానే ఉంది. నేను తొందరలోనే వీడియోస్ అనేది డైలీ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఈ వీడియో అయితే నేను అనుకున్నాను చెప్తే ఒకళ్ళిద్దరికి నేను చెప్పగలను, కానీ అందరికీ నేను చెప్పలేను కదండి. సో వీడియో చేస్తానంటే కనుక జనానికి చాలామందికి అర్థమవుతుంది. ఇంట్లో కూర్చుని పని పాట లేక వీడియోస్ చేసుకుంటున్నాను చాలామంది అనుకుంటున్నారు. నాకు ఇష్టం కాబట్టి నేను చేసుకుంటున్నానండి. ఈ విషయం చాలాసార్లు చాలా వీడియోలో చెప్పాను నేను, అయినా మళ్ళీ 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 అంటున్నారు. సో అందుకనే వీడియో చేయవలసి వచ్చింది. సో నాకు హెల్త్ బాగోపోయినా నేను వీడియోస్ వీడియోస్ అయితే ఉన్నాయండి, ఎడిట్ చేయడానికి నాకు అసలు కుదరట్లేదు అన్నమాట. సో అయినా కానీ నేను ఈ వీడియో చేస్తున్నాను, ఎందుకంటే నేను ఏది మనసులో పెట్టుకోలేను కాబట్టి ప్రతి విషయం మీతో షేర్ చేసుకుంటాను. నన్ను సపోర్ట్ చేసే సబ్స్క్రైబర్స్ నాకు ఉన్నారని నేను గర్వంగా చెప్పుకోగలను. సో మీరంతా నాకు మంచిగా సపోర్ట్ చేస్తారు కదా. సో ఇదండి ఇవాళ మన వీడియో. నాకు చెప్పాలనిపించిందండి. సో నాకు వినిపించే మాటలను బట్టి నాకు చెప్పాలనిపించింది. ఏదైనా సరే మంచైనా చెడైనా నేను ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటున్నాను, అందుకే ఈ విషయం కూడా మీతో షేర్ చేసుకున్నాను. సో మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ చేసేయండి. ఇదండి వాటి మన వీడియో. రేపు నుంచి అయితే మంచి మంచి బ్లాగ్స్ అయితే మీకు వస్తాయండి, మీకు యూస్ఫుల్ అయ్యే బ్లాగ్స్ వస్తాయి అన్నమాట. ఇంకా మంచి మంచి షార్ట్ వీడియోస్ కూడా మీకు వస్తాయి. చూసి ఖచ్చితంగా నా వీడియోస్ చూసి మీరు ఎంటర్టైన్ అవుతారని అనుకుంటున్నాను నేనైతే. సో మీరైతే సపోర్ట్ నాకు చేస్తారు కదా. బాయ్ అండి అందరికీ, గుడ్ నైట్. ఇది నైట్ టైం రికార్డ్ చేస్తున్నాను కాబట్టి గుడ్ నైట్ చెప్తున్నాను. మీరు మార్నింగ్ టైం చూసినట్టయితే గుడ్ మార్నింగ్, ఓకేనా? ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. చాలా లేట్ నైట్ అయిపోయింది ఇప్పటికే. నేను అనుకుంటున్నాను మార్నింగ్ నుంచి వీడియో చేయాలి చేయాలని, కానీ అస్సలు టైం కుదరట్లేదండి నాకు. వీడియోస్ హెల్త్ బాగుంది ఇప్పుడు, నేను మిషన్ కూడా కుడుతున్నాను.
కుళ్ళుకునే వాళ్ళు కుళ్ళుకుంటూనే ఉంటారు, నా పని నేను చేసుకుంటూనే ఉంటాను. సో ఇదండి వాళ్ళ వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.